Hello social media people, welcome back to Vlogs with Durga YouTube channel. ఈ వీడియో వచ్చేసరికి అయితే తిరుమల వ్లాగ్ పార్ట్ 2 అండి. పార్ట్ 1 చూసారు కదా, చూడకపోతే కనుక చూసేయండి. అండ్ ఇందులో వచ్చేసరికి శ్రీవారి కొండ మీద ఇంకా ఏమేమి చూడొచ్చు, శ్రీవారి ఆలయం కాకుండా ఇంకేమేమి ఉంటాయి చూడాల్సిన ప్లేసెస్ అని నేను మీకు ఇందులో చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఇది వచ్చేసరికి శ్రీవారి మెట్లు అండి. సో మనం తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి నుంచి వెంకటేశ్వర స్వామిగా మారడానికి కొండపైకి వచ్చారు కదా, అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆయన ఇక్కడే తన కాలు పెట్టారంట. సో దీనిని శ్రీవారి పాదాలు అంటారు. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. చూసారు కదా, మేము మార్నింగ్ 6కి వెళ్ళాం. ఇవి శ్రీవారి పాదాలు. సో మేము మార్నింగ్ 6కి వెళ్ళాం. అక్కడ నుంచి సన్ రైజ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని స్టెప్స్ ఉంటాయి, మనం అలా స్టెప్స్ పైకి ఎక్కి చూస్తే అక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి, మనం నమస్కారం చేసుకోవచ్చు. సో ఇదంతా అయితే ఒక చిన్న ట్రిప్ లాగండి. అక్కడ మనకి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి, ఆర్ ట్యాక్సీస్, మనకి నచ్చింది మనం చూస్ చేసుకోవచ్చు. ట్యాక్సీ కానీ లేదా ఏదైనా వెహికల్ అయితే 200 ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్ వచ్చేసరికి. అదే బస్ అయితే 120. మాకు ఆల్రెడీ బస్సు ఉందని తెలీదు, మేము ఇలా దారిలో చూస్తుంటే అప్పుడు బస్సులు కూడా కనిపించినాయి. ఓహో, అప్పుడు బస్సులు కూడా ఉంటాయా అనుకున్నాం. ఫస్ట్ శ్రీవారి పాదాలు అండ్ సెకండ్ది వచ్చేసరికి ఇది మన శిలాతోరణం అండి. ఇది ఎవరు తయారు చేసింది కాదంట, రాళ్ళు వాటంతట అవే సహజంగా ఒక తోరణంలాగా ఏర్పడినాయి అంట. దీనికి ఒక 150 క్రోర్స్ బ్యాకే దాని హిస్టరీ ఉందని చెప్పి అక్కడ ఒక పెద్ద బోర్డు కూడా పెట్టారు. ఇట్లాంటిది మన ఏషియా ఖండం మొత్తంలోనే ఇది ఒక్కటే ఉందంట. సో అంత గ్రేట్ఫుల్ అనమాట. అండ్ అలాగే ఈ శిలాతోరణం నుంచి మనం అదే రూట్లో ఇంకొంచెం ముందుకు వెళ్తే స్వామివారి చక్రతీర్థం ఉంటుందండి. సో దారిలో అయితే ఇలా అక్కడ ఒక రకమైన కోడిలు, అదేం జాతో నాకు తెలీదు. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోడిలు అండ్ నెమళ్ళి కూడా చాలా ఉన్నాయండి, పికాక్స్. సో ఇలా మనం స్టెప్స్ అన్నీ దాటుకొని వెళ్తే కనుక మనకి ముందుకు వెళ్తే చక్రతీర్థం కనిపిస్తుంది. సో చక్రతీర్థానికి కూడా ఒక బోర్డు రాశారు, అంటే ఏంటి అది ఎలా వచ్చింది అని చెప్పేసి. ఇంతకుముందు రాక్షస సంహారం జరిగినప్పుడు స్వామివారి సుదర్శన చక్రం జారి ఇక్కడ పడిందంట. అప్పుడు ఈ తీర్థం వచ్చింది, అది ఇక్కడ శుభ్రం చేశారంట రాక్షస సంహారం తర్వాత. సో ఇదే చక్రతీర్థం. ఇక్కడ ఏ సీజన్లో వచ్చినా వాటర్ ఇలానే ఉంటాయంటండి ఫుల్గా. సో చక్రతీర్థం దాటి కొంచెం ముందుకు వెళ్తే, అలా లోపలికి వెళ్తే సుదర్శన చక్రం స్వామి టెంపుల్ ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ అలాగే ఒక చిన్న శివాలయం కూడా ఉంటుంది. సో మేము మార్నింగ్ వెళ్ళాం, అప్పుడే ఆ గుడి అంతా శుభ్రం చేస్తున్నారు వాళ్ళు.
సో మనం అది చూసేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. ఇప్పుడు మొత్తం మనం 3 ప్లేసెస్ కవర్ చేసాం. చూసారు కదా, వీటిలో శ్రీవారి పాదాలు అయిపోయింది, శిలాతోరణం అయిపోయింది అండ్ చక్రతీర్థం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి వేణుగోపాల స్వామి గుడికి అయితే మనం ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో మేమైతే ఈ ట్యాక్సీ మాట్లాడుకున్నాము. చూసారు కదా, మా వారికి నిద్ర వస్తుంది. ముందే మనం దర్శనంలో 2 నుంచి దర్శనంలోనే ఉన్నాము 5 వరకు, ఇంకా నిద్రపోయింది లేదు. బయటకు వచ్చి మళ్ళీ ఇప్పుడేమో ఇవన్నీ ఒకేసారి కవర్ చేద్దామని వచ్చాం. అండ్ ఇదండి వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఉంటుంది. ఇది మనకి ఓం నమో వెంకటేశాయ మూవీ ఉంది కదా నాగార్జున గారిది. సో సేమ్ ఆ మూవీలో ఉన్న పర్సన్ ఉంటారు కదా హాథీరామ్ బావాజీ, ఆయన సమాధి అనమాట. మనకి మూవీ చూస్తే స్టోరీ ఉంటుంది కదా, ఆయన వచ్చి రోజు పాచికలు ఆడతారు వెంకటేశ్వర స్వామితో అని. సో ఆయన సమాధి ఇక్కడ ఉంటుంది. దాని పక్కనే వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. మేము వెళ్ళినప్పుడు ఫొటోస్ తీయొద్దన్నారు. అది కాకుండా అక్కడ మార్నింగ్ అర్చన జరుగుతుంది, సో అందుకనే తీయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ నుంచి ఆకాశగంగ అనమాట. సో ఇది ఇంతకుముందు స్వామివారికి ఒక భక్తులు పేరేదో ఉంది కానీ నాకు ఐడియా లేదు. సో ఆయన స్వామివారి అభిషేకం కోసం కానీ కైంకర్యాలన్నిటి కోసం పాప వినాశనం నుంచి నీళ్లు తీసుకొచ్చేవారంట. అది గుడికి చాలా దూరం కాబట్టి స్వామివారే ఈయన అంత కష్టపడకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక జలపాతం క్రియేట్ చేశారు. ఇక్కడ నుంచి వాటర్ తీసుకెళ్ళి ఇప్పుడు స్వామివారికి చేసేవాడంట ఆయన చాలా ముసలవ్వడం వల్ల. సో ఇది ఆకాశగంగా. పక్కనే ఇక్కడ మనకి ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఈవిడ అమ్మవారు, అంటే ఆంజనేయ స్వామి వాళ్ళ మదర్ ఆవిడ. సో ఈ టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ అక్కడ నుంచి మనం ఇది పాప వినాశనం అనమాట. ఇంతకుముందు పాప వినాశనం చాలా పెద్దగా ఉండేది, వాటర్ ఫాల్ లాగా. ఇప్పుడు డ్యామ్ కట్టేసిన తర్వాత మన కోసం ఇలా అరేంజ్ చేశారు. ఈ పాప వినాశనంలో స్నానం చేస్తే మనకున్న పాపాలన్నీ పోతాయి అని చెప్పి అక్కడ నమ్మకం అనమాట. ఇలా పాప వినాశనం పక్కనే గంగాదేవి గుడి ఒకటి ఉంటుంది. సో పాప వినాశనంలో స్నానం చేసేసి అక్కడ మనకి డ్రెస్సింగ్ రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో గంగాదేవిని దర్శించుకొని మనమైతే బయలుదేరచ్చు. సో ఇది అమ్మవారి టెంపుల్. ఇక్కడ చూడండి, దారిలో వచ్చేటప్పుడు చాలా స్టాల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ సైకిల్స్ చూసారా, చిన్న చిన్నవి చెక్కతో చేశారంట, కానీ చాలా కాస్ట్లీ అండి అది 800. ఆవిడ చూపిస్తుంది పులి గోరంటండి. నేను వీడియో తీస్తే తీయొద్దని చెప్పింది. అది నిజమైన పులిగోరో కాదో తెలియదండి మనకి. సో అలా అయితే చూపించింది, కావాలంటే తీసుకోమని చెప్పి మేమేం తీసుకోలేదు. సో ఇంతటితో తిరుమల కొండ మీద మా ట్రిప్ అయితే అయిపోయింది. సో మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. సేమ్ ఇందాక ట్యాక్సీ వాళ్ళు మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడే డ్రాప్ చేస్తారు. లేదు కిందకి వెళ్ళడానికి బస్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేయమన్నా కూడా మనల్ని డ్రాప్ చేస్తారు. సో మేమైతే కిందకైతే బయలుదేరిపోయాము కొండపై నుంచి. ఇప్పుడు కిందకెళ్ళి రీచ్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్ అయ్యి కింద స్వామివారి టెంపుల్ ఉంది కదా, గోవిందరాజు స్వామివారి టెంపుల్, అలివేలు మంగాపురం, ఇవన్నీ వెళ్దాం అనుకున్నాం. సో మేమైతే ఫ్రెష్ అయిపోయాము, స్నానం చేసి రెడీ అయ్యేసి గోవిందరాజస్వామి టెంపుల్కి వచ్చాము. ఇది రైల్వే స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎవరిని అడిగినా మనకి రూట్ చెప్తారు, చాలా క్లియర్గానే ఉంటుంది, నడుచుకొని వచ్చేయచ్చు. సో లోపలికి ఫోన్ ఎలో లేదు, అక్కడే ఫోన్ మనం జాగ్రత్త చేసుకోవడానికి ఫ్రీ కౌంటర్స్ కూడా ఉన్నాయి గుడి ముందే. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంటుంది టెంపుల్, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సో అక్కడ మా వారు నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారనమాట, గాజులు కొనిపెట్టారు, చాలా బాగున్నాయి. అక్కడ చాలా స్టాల్స్ ఉంటాయి. సో నేనైతే ఈ గాజులు తీసుకున్నాను. అండ్ అలాగే మనం విజయవాడ, గుంటూరు ఇటు సైడ్ మాత్రం ఇట్లాంటి పూలు అమ్మరండి, నార్మల్గా పూలు అమ్ముతారు కదా. అది ఇక్కడ అనుకోండి గులాబీ పూలు వేసి ఆ వైట్ మల్లెపూలకు కూడా వాటి కాడలు ఒక బ్లూ కలర్లో ఉంటాయి. సో నాకు ఈ టైప్ ఆఫ్ పూలు అంటే చాలా ఇష్టం. సో ఆ పూలు. అండ్ మార్నింగ్ నుంచి మళ్ళీ ఏం తినలేదు, అందుకని చెప్పి ఏ టైం అవుతుందో అని చెప్పి ఇక్కడ గుడి ఎదురే విజయవాడ వారి భోజనం అని ఏదో ఉంటే సో వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఒక గోబీ ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాం మేమిద్దరం. అండ్ ఇప్పుడు అలివేలు మంగాపురం అయితే స్టార్ట్ అయ్యాం. మధ్యలో సోడా చూసారా ఎలా డ్యాన్స్ వేస్తున్నాయో ఆ బబుల్స్, సో అది చూపిద్దామని తీసాను అనమాట. అండ్ ఇదైతే అలివేలు మంగాపురం అమ్మవారి టెంపుల్ కూడా చాలా చాలా బాగుంది. మేము ఒక 4 టైమ్స్ నుంచి మిస్ అవుతున్నాము, ఏదో ఒక రీజన్ వల్ల వెళ్ళడం కుదరట్లేదు. సో ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలనుకొని మాత్రం వెళ్ళామండి. అండ్ ఇక్కడ కూడా చూసారా పూలు ఎంతగా ముద్దగా కట్టారో. దర్శనం అయిపోయింది. సేమ్ యాజ్ యూజువల్ ఈ గుడిలో కూడా కెమెరా అలౌ లేదు, ఫోన్ తీసుకెళ్ళనివ్వరు. సో అక్కడ పెట్టేసాం. అండ్ మా దర్శనం అయిపోయింది. వస్తూ వస్తూ ప్రసాదం కూడా పెట్టించుకొని వచ్చాము. గుడి ఎదురు ఒక మండపం అయితే ఉంది. సో అక్కడ కూర్చొని ప్రసాదం తింటున్నాం అనమాట. ఏం మాట్లాడుకుంటున్నామంటే నా కప్లో జీడిపప్పులు చాలా వచ్చినాయి, పైనే ఒక 3-4 కనిపించినాయి, ఇంకా లోపల ఇంకొక 2 ఉన్నాయి. మా ఆయనకి ఒకటే వచ్చిందని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. టేస్ట్ చాలా బాగుంది. సో చూసారా జీడిపప్పు, దేవుడి గుడికి వెళ్ళిన తర్వాత ప్రసాదంలో జీడిపప్పు రావాలంటే చాలా అదృష్టం ఉండాలి కదా. సో అలాంటిది నాకు ఒకటి కాదు 2, 3, 4 వచ్చినాయి అనమాట. సో అలా మా తిరుపతి ట్రిప్ అయితే మేము కంప్లీట్ చేసుకున్నామండి 2 డేస్లో. మాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అన్నీ కవర్ చేసాం. ఫస్ట్ టైం స్వామివారి గుడి మొత్తం చూసాము. గుడి లోపల ఎలా చూడాలి అని చెప్పాను కదా ముందు వీడియోలో, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఆ వీడియోతో పాటు శ్రీనివాసరావు గారి వీడియో కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఆయన చెప్పినట్టు మేము అన్నీ చూసాము. గుడిలో ఏం చూడాలి, తర్వాత పుష్కరిణిలో స్నానం చేసాము, వరాహస్వామి టెంపుల్కి వెళ్ళాము, కొండపైన ఆ 6 ప్లేసెస్ కవర్ చేసాము. ఏది మన శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, ఆకాశగంగా, పాప వినాశనం, అది అయిపోయిన తర్వాత వేణుగోపాల స్వామి గుడి, అండ్ అలాగే గోవిందరాజస్వామి వారి గుడికి వెళ్ళాము. అండ్ అలివేలు మంగాపురం కూడా వెళ్ళాము. ఇది తిరుపతి నుంచి ఒక 25 రూపీస్ టికెట్ అనుకుంటండి. బస్సెస్ బాగానే అవైలబుల్ ఉంటాయి. తిరుచానూరు టెంపుల్ అని అడిగితే బస్సెస్ ఉంటాయి. సో అంతే పడింది కాస్ట్. సో అక్కడ నుంచి మేము వెళ్ళాము. అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. లంచ్ కింద ప్యాక్ చేసేసుకున్నాము, తిరుపతిలో హోటల్లో తీసేసుకొని ట్రైన్ అయితే ఎక్కేసి వచ్చేసామండి. అంటే చెప్పాను కదా ఏమీ బుక్ అవ్వలేదని, తాత్కాల్ కూడా దొరకలేదు. సో ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి మేమైతే మా ఊరు స్టార్ట్ అయిపోయాము. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to Vlogs with Durga YouTube channel. Thank you for watching. Bye bye.